పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గోదావరిఖనిలోని భరత్ నగర్కి చెందిన ఒరియా కాలనీవాసులను కలిసి వారి బాధలు తెలుసుకున్నారు. ఈ ఎలక్షన్లో తనకు మద్దతుగా నిలవాలని కోరారు. అనంతరం తిలక్ నగర్లోని సీనియర్ సిటిజన్ ఆఫీస్ దగ్గరలో రిటైర్ అయిన కార్మికులతో మాట్లాడుతూ పాత జ్ఞాపకాలని గుర్తు చేస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరించారు. అనంతరం తిలక్ నగర్ సెంటర్లో ఆగి టీ షాప్లో టీ తాగి అందరినీ ప్రేమగా పలకరించి తన ప్రస్థానం ఇక్కడి నుండే మొదలైందని గుర్తు చేస్తూ అందరినీ పేరు పేరునా పలకరించారు. ఈ ఎలక్షన్లో మీ అందరి మద్దతు తనకు ఉండాలని కోరారు.
మీరు సామాన్లు కొనుక్కొచ్చుకోవడానికి కూడా గోదావరిఖని ఇట్లా నడిచిపోయి వచ్చేవాళ్ళు. మధ్యలో ఒక హోటల్ ఉండేది. ఇక్కడ ఆంధ్ర ఆయన ఒక హోటల్ మధ్యలో పెట్టిండు, మరి ఇప్పుడు లేదు అది. ఆనాటి నుంచి ఈనాడు 20 కుటుంబాలు ఉన్నటువంటి మీరు వారి యొక్క కుటుంబాలు పెరగడం వల్ల, పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం వల్ల ఇక్కడనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడనే స్థిరపడిపోయింది మీరు. అయినప్పటికీ మీ జీవితాలలో మాత్రం మార్పులు అయితే వచ్చినట్టుగా కనబడతలేదు. ఇప్పుడే నేను కాలనీ అంతా కూడా ఒక 2 రౌండ్లు చేసి రావడం జరిగింది. చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు. నిజంగా మీలాంటి వాళ్లకు న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. మీ ఇళ్ళ నిర్మాణంలో కావచ్చు, మీకు అందరినీ ఎస్సీలుగానే గుర్తించారు కాబట్టి కార్పొరేషన్ ద్వారా ఎవరైతే చదువుకున్నటువంటి యువకులు కావచ్చు, మధ్యలో చదువు వదిలేసినటువంటి యువకులకు కావచ్చు, మరి ఒక వొకేషనల్ ట్రైనింగ్స్ కనుక ఇచ్చినట్టయితే మీకు ఏదైనా వృత్తి చేసుకునేటువంటి, మీకు మీరు ఆధారపడి బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది. దానిపైన కూడా ఫ్యూచర్లో ఆలోచన చేద్దాం. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి యువకులతోటి డిస్కషన్ చేసి అవసరమైతే ఒక సెంటర్ ఇక్కడనే పెట్టించి మరి వాళ్ళకు సంబంధించినటువంటి వృత్తిని ప్రోత్సహించేటువంటి అవకాశం ఉన్నది, చేయొచ్చు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడుకునేటువంటివి కావు. ఎందుకంటే గతంలో కూడా పాపం చందర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఇక్కడ రోడ్ల నిర్మాణం చేయడమే కావచ్చు, కేసీఆర్ గారు ప్రకటించినటువంటి దళిత బంధు పాపం అందరూ బాగుపడతారనే ఉద్దేశంతో అందరి పేర్లు రాయడం కావచ్చు. మన దురదృష్టం ప్రభుత్వం పోయింది, కానీ మన దురదృష్టం ప్రభుత్వం రాకపోవడం. కానీ కేసీఆర్ గారు నిజాయితీగా 1,30,000 మందికి కలెక్టర్ అకౌంట్లలో ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళకు 10-10 లక్షల చొప్పున కలెక్టర్ల అకౌంట్లకు డబ్బులు వచ్చినాయి. కానీ ప్రభుత్వం రావడం వల్ల ఆ స్కీమ్ను ఆపేసిండ్రు. ఇలా 1,30,000 మంది కుటుంబాలకు బెనిఫిట్ జరగాల్సినటువంటిది ఆగిపోయింది. ఈ ప్రభుత్వానికి నిజంగానే ఎస్సీలు అంటే పట్టి ఉంటే, వాళ్ళకు మేలు జరగాలని ఆలోచిస్తే తక్షణమే కలెక్టర్ అకౌంట్లోకి వచ్చినటువంటి డబ్బులను దళిత బంధు ద్వారా ఎవరైతే ఎన్నికైందో వాళ్ళందరికీ కూడా రిలీజ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు ఆ స్కీమ్ కొనసాగిస్తారా, కొనసాగించరా, దాన్ని వదిలేస్తారా, లేదంటే మీరు చెప్పిన దాని ప్రకారం 10 లక్షలు కాదు మేము 12 లక్షలు ఇస్తామని పోటీ పడ్డారు. ఆ 12 లక్షలు ఇస్తారా? కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 10 లక్షలు మీ అకౌంట్లో ఉన్నాయి, కలెక్టర్ అకౌంట్లో, మరి అవి ఇస్తారా? వారి కాంగ్రెస్ పార్టీ వాళ్ళే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భం మనవి చేస్తున్నా. రెండో మాటకు వచ్చినప్పుడు ఇప్పుడు పార్లమెంటుకి ఎన్నికలు వచ్చినాయి. నేను ఒకసారి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇక్కడికి ఒకటి రెండు సార్లు వచ్చిపోయినాం. అప్పుడు 15 ఏళ్ళు దాటింది. నేను ధర్మపురి పోయినా, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. అయితే ఒక విషయం అందరికీ తెలియని విషయం ఏంటంటే, నేను ఇక్కడ పుట్టి పెరిగిన వాడిని. ఏదైతే ఈ అశోక్ నగర్, మన జవహర్ నగర్ అంటే మన తిలక్ నగర్కు రమేష్ నగర్కు మధ్యన ఉంటే మహావీర్ యూత్ ఆ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళం. తర్వాత ఈ గ్రామం యొక్క రూపురేఖలన్నీ తెలిసిన వాళ్ళం. మా మొత్తం కుటుంబం అంతా కూడా సింగరేణి కుటుంబం. నాన్న దగ్గర నుంచి అన్నదమ్ములందరూ కూడా సింగరేణిలో పనిచేసిన వాళ్ళు, కష్టం సుఖం తెలిసిన వాడిని. నేను స్వయంగా సింగరేణి కార్మికుని. 26 ఏళ్ళు మరి మన బొగ్గుబావుల్లో పనిచేసి తర్వాత ఎమ్మెల్యే అయినటువంటి వాడిని. కాబట్టి మంచి చెడ్డలు అన్నీ తెలుసు. తర్వాత ఎవరికి ఆపద సమయంలో వాళ్ళు ఎట్లా బాధపడతారో కూడా తెలిసినటువంటి వ్యక్తిని. ఇదివరకు ఎవరు కూడా స్థానికులు వచ్చి ఇక్కడ నుంచి ఎంపీగా గెలవలే. హైదరాబాద్కి వెళ్ళి రావడం, గెలిచి మళ్ళీ వెళ్ళిపోవడం, మనకి ఎన్నడూ కూడా వాళ్ళు కనబడకపోవడం, మనకేదైనా అక్కర వచ్చినా ఆపద వచ్చినా చెప్పుదామనుకున్నా మనకు అందుబాటులో ఉండేటువంటి నాయకులు ఎంపీలకు ఎవరు రాలేదు. మొదటిసారిగా నేను ఈ ఊరు బిడ్డను, అదేవిధంగా గతంలో పనిచేసిన అనుభవం ఉన్నవాడిని, అన్ని విషయాలు తెలిసిన వాడిని, మరి ఇక్కడ అందరితో పరిచయం ఉన్నటువంటి వాడిని. కాబట్టి ఈసారి జరిగేటువంటి ఎంపీ ఎలక్షన్లలో తప్పకుండా కారు గుర్తు పైన ఓటేసి మీరు అవకాశం ఇస్తే మీ గురించి కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వచ్చి మీ సమస్యల గురించి కూడా మళ్ళీ మీతోటే కూర్చుని మాట్లాడి మనం ఏం చేయగలుగుతాం, ఏం చేయలేం, చేయగలిగింది ఏమని ఉంటే తప్పకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. నేను కావచ్చు, చందర్ కావచ్చు, మా నాయకులందరం కూడా కలిసికట్టుగా. నిజంగా కూడా మీరు చాలా చాలా పేదరికంలో ఉన్నారు, చూస్తేనే తెలుస్తున్నది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి కష్టాన్ని నమ్ముకొని బతుకుతూ ఉన్నారు. మీకు ఏదైనా దారి చూసేటువంటి ప్రయత్నం కూడా మేము తప్పకుండా చేస్తామని, ఓటు ఎవరికైనా వేయాల్సిందే.
ఎవరికో ఒకరికి వేయాల్సిందే. ఆ వేసే ఓటు ఏదైతే ఉందో ఒక మంచి మనిషికి, మన కోసం ఆలోచించే మనిషికి వేస్తే బాగుంటుంది అనేది ఇందులో ఉన్నది. ఓటుల్లో గెలవడం ఓడడం అనేది సర్వసాధారణం. మనం కూడా ఈ ఓటు ఎవరికో ఒకరికి వేయాల్సిందే. ఆ వేసే ఓటు ఏదైతే ఉందో ఒక అర్థం పర్థం ఉండేటట్టుగా మన బిడ్డడు, మన ప్రాంతం వాడు, మన కోసం పట్టించుకునే మనిషి అని మీరు భావిస్తే తప్పకుండా కారు గుర్తు పైన ఓటు వేయండి. ఎలక్షన్ తర్వాత మళ్ళొక్కసారి వచ్చి మీతోటి మాట్లాడతాం. మరి ఒక ఉదాహరణ నాకు గుర్తుకొస్తుందని చెప్పాలి. పీకే రామయ్య కాలనీ కూడా ఇట్లనే ఉండే, 700 కుటుంబాలు. నేను మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఇట్లనే కాలనీలో అందరు కలిసినందుకు పోయినాను. పోతే పాపం వాళ్ళు అంటే ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు లేరు అనేది వాళ్ళు తెలియదు కాబట్టి ఎవరు వచ్చినా ఇట్లనే మాట్లాడతారు, మాకు ఏం చేస్తారు, మాకు నీళ్లు లేవు, కరెంటు లేదు, రోడ్డు లేదు, మా పిల్లలకు స్కూల్ లేదు, మా ఇండ్ల పొంటి బూడిది పోస్తున్నారు, మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు, దీనికి ఎవరు సమాధానం చెప్తారని ఆడ కొద్దిగా మంది తెలుగు వాళ్ళు ఉండిరి, కానీ 6-7 రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉండిరి. వాళ్ళకి నేనేం సమాధానం చెప్పలేదు, ఎందుకంటే నేను అప్పటికి గెలవలే. గెలిచిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత వాళ్ళ దగ్గర పోయినాం, కూర్చున్నాం, మీకేం కావాలో చెప్పు నేను అడిగినాం. ఏం కావాలి ఏంది మాకంటే మీకు ఇక్కడ ఏం జరగదు, ఇది ఎన్టీపీసీ భూమి, మీకు కనీసం
ఫోన్ చేసిరు కదా, ఫోన్ చేసిరు కదా.
మాకు తెలియకుండానే
అవును అవును.
Day care
centre మంజూరైంది. మంజూరైంది. అయినాక ఎలక్షన్స్ వచ్చినాక వీళ్ళ ఫండ్ కలెక్టర్ పెట్టింది. కలెక్టర్ పెడితే ఎన్టీపీసీ నుంచి ఫండ్ రిలీజ్ చేస్తుంటే ఒక సిఎస్ఆర్ ఫండ్ కింద మంత్రి మొత్తం ఫండ్ అంతా బయటకు పట్టుకపోయింది.
ఇంతకంటే అన్యాయం ఉంటుందా?
మన ఫండ్ మంత్రి వచ్చి పట్టుకపోయింది. ఆయన నియోజకవర్గం శాంక్షన్ చేసిండు, పైసలు వచ్చి బ్యాంకులో పడ్డాయి, ఎలక్షన్ కోడ్ వచ్చింది.
తర్వాత ఇదంతా జామాయిల చెట్లు ఉన్నాయి, క్వార్టర్స్ కట్టక ముందు మాకు ఆ కల్లు దుకాణం దగ్గరలో మాకు వస్తాద్ మాలం మల్లేష్.
కట్టేసాము. అక్కడ ఆడ అయిపోయినాక అది అంతా క్వార్టర్స్ అయినాక ఈడ ఈ చెట్ల దగ్గర. ఈ రాయబారి అంటే అప్పుడు మామూలుగా పిల్లగాడే కదా.
ఇప్పుడు కూడా పిల్లగాడే నాకైతే.
నడతలేవా జాబ్? ఎక్కడెక్కడ ఉంటారు?